గడిచిన పది సంవత్సరాలుగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అడుగుజాడల్లో నడిచిన తమపై నిందలు వేయడం సరికాదని సాల్మాన్పురం గ్రామ ఎంపీటీసీ కొండారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కోవూరు నియోజకవర్గం సాల్మాన్పురం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో కొందరు నాయకుల వల్ల తాము వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడాల్సొచ్చిందని ఇప్పటికే ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగిందన్నారు. పార్టీ నుండి మేము బయటకు వెళ్తే ఇక్కడ వైఎస్సార్సీపీ పార్టీ చాలా నష్టపోయే ప్రమాదం ఉన్నట్లు కూడా హెచ్చరించామన్నారు. ఎవరి మీద ఎటువంటి ఆరోపణలు చేయకుండానే తాము వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరామన్నారు. ఎవరి మీద ఎటువంటి విమర్శలు చేయకుండా తమ పని తాము చేసుకుంటూ పోతూ ఉంటే శుక్రవారం రాత్రి ఎమ్మెల్యే చేత తమను అనేక రకాలుగా తిట్టించడం బాధించిందన్నారు. తాము ఎటువంటి సూట్ కేసులు తీసుకోకుండానే, డబ్బులకు ఆశపడకుండానే టీడీపీలో చేరామన్నారు. ఇన్ని సంవత్సరాల పాటు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన మాకు ఇన్ని సంవత్సరాల పాటు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన మాకు ఎన్ని సూట్ కేసులు ఇచ్చారో నాయకులు చెప్పాలని కొండారెడ్డి ప్రశ్నించారు. ఇకనైనా తీరు మార్చుకోకపోతే పార్టీ నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు రఘురామరెడ్డి, పెంచల్ రెడ్డి, మనోహర్ రెడ్డి, రమణారెడ్డి, మల్లు రమణారెడ్డి, శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారికి నేను గత నలభై సంవత్సరాల నుంచి సిపిఎంలోంచి నేను నైన్ టైం నుంచి ఈ పార్టీలో మీతో వచ్చాను. ఏ రోజన్నా మీ దగ్గర నేను ప్యాకేజీలు తీసుకున్నానా? మండలంలో ఎంపీటీసీగా మీరు ఇచ్చారు, నేను గెలిచాను. అవతల వాళ్ళు వచ్చేసి మండలానికి ఓటేయమని పన్నెండు లక్షలు ఇస్తా అంటే వద్దన్న ఆ సంగతి మీకు తెలుసు. ఆ రోజు కరెక్ట్ కంచుకోట పగలగొట్టమని పగలగొట్టాను ఇచ్చినా నేను తీసుకోలేదు. ఏ రోజున మీ కాడి నుంచి నలభై వేల నుంచి ఎప్పుడన్నా డబ్బులు తీసుకున్నానా? ఎవరైనా సరే ఈ రోజైనా సరే నేను ప్యాకేజ్ సూట్ కేసు తీసుకొని చెప్పారు. గ్రామ దేవత కాడికి వచ్చి ఎవరైనా సరే నువ్వు కావచ్చు, నీకు చెప్పిన వాళ్ళు కావచ్చు, ప్రమాణం చేయండి, నేను సిద్ధంగా ఉన్నాను. ఈ విధంగా ఒక గ్రామ స్థాయి నాయకుడిని ఒక ఎమ్మెల్యేగా మినిస్టర్గా పనిచేసి మీరు ఎమ్మెల్యే గారు ఈ విధంగా దిగజారి మాట్లాడటం న్యాయం కాదు. ప్రతి ఊళ్ళో కొన్ని సమస్యల్లో వస్తూ ఉంటారు, మీరు వచ్చేవాళ్ళు ఉంటారు, ఈ నుంచి పోయేవాళ్ళు ఉంటారు. ఈ విధంగా మాట్లాడబోకండి ఎమ్మెల్యే గారు. నేను తీసుకున్న సూట్ కేసు అంటారు, మీరు ఎంత తీసుకొని తెలుగుదేశం నుంచి రాజశేఖర్ గారికి వచ్చారు, ఎంత తీసుకొని రాజశేఖర్ కదా. ఈ విధంగా మేము మాట్లాడుకు మాకు బాధ అనిపిస్తుంది. నీకేమైనా ఇచ్చి మాట్లాడతాం గ్రామ నాయకుల్ని ఆలోచించి మాట్లాడండి, ఇందులో కించపరచబోకండి గ్రామ నాయకుల్ని. గ్రామ సమస్యల గురించి మాట్లాడు.
చూడు, లిమిట్లోకి వచ్చి ఈ విధంగా ఉంటాము. మా ఊళ్ళోనే అసహించుకున్నారు నువ్వు అన్న మాటలకి. ఏదైనా నీళ్లు కావాలన్నా మన తుఫాన్లో కూడా నీకు చెప్పాను సమస్య నేను పెట్టానని, ఆ సంగతి గ్రామస్తులు అందరికీ తెలుసు. వాళ్ళే జనరేటర్ పెట్టాను, మినగల రోడ్లు బాగా చేయించాను. కొన్ని సమస్యలు నీకు చెప్తే నేను చేయలేకపోయి నువ్వు కొందరి కోసం కాదు. అందువల్ల నా నీ మీదే కాదు, నాకు మనసు బాధ చేసి పార్టీ మారాము. అది నువ్వు మనసులో పెట్టుకునే విధంగా సూట్ కేసులు తీసుకుంటారు అని మాట్లాడటం న్యాయం కాదు. మరి ఇట్ట మా ఇక్కడ మాట్లాడితే మాట్లాడతారు కానీ కొన్ని గ్రామాల్లో మాట్లాడబాకంటే ఇంకా ఓట్లు తగ్గిపోతాయి నీకు. ఇప్పుడు మా ఏడేంటంటే ఒక యాభై ఓట్లు తగ్గినట్టు నువ్వు మాట్లాడిన దానివల్ల వాళ్ళే విమర్శిస్తాను ఏదల్లో. ఇప్పుడు అర్థం చేసుకోండి.
సల్మాన్పురం గ్రామ ప్రజలకి విజ్ఞప్తి. నేను తెలుగుదేశం పార్టీ ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ నేను సీనియర్ కార్యకర్తని. నేను ఇప్పుడు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడిన మాటలకు నేను కొంచెం వివరణ ఇచ్చుకోవాల్సిన విషయం వచ్చింది. రెండు వేల పద్నాలుగులో మీ బామర్ది, మీ మేనల్లుడు ప్రెసిడెంట్ కాదు, మన ప్రసన్న కుమార్ రెడ్డి మేనల్లుడు కాదు, మన సాల్మాన్పురం నాయకుడు మేన మేనల్లుడు మన తెలుగుదేశం పార్టీలోకి చేరేటప్పుడు మేము గెలిచినప్పుడు వచ్చి చేరాడు. చేరినప్పుడు మాకు ఏమైనా ప్యాకేజీలు ఇచ్చాడా? మా బాగా మమ్మల్ని వాడుకొని లాస్ట్ మూమెంట్ మీకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు మీ కాడ ఎంత ప్యాకేజీ తీసుకొని వచ్చాడు? ఇవన్నీ వివరంగా మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి మేము దీనికి ఖండన చేస్తున్నాం.